హాయ్ అండి. అనుకోని అతిధి 28వ భాగం వినండి. అభి అలా వెళ్ళాక రమాదేవి డోర్ తీసింది. ఏంటమ్మమ్మా నీ మనవడు తీయమన్నాడా అంది శశి. మిమ్మల్ని లోపల పెట్టి వాడు చేసేదేముంది, ఏదో కోపంలో అలా రెండు మాటలు అంటాడంతే అంది రమాదేవి. ఎక్కడికి వెళ్ళాడేంటి, మళ్ళీ ఇంకో ప్లాన్ వేస్తున్నాడా అంది. నువ్వే చెప్పావుగా మా ప్లాన్ల గురించి, చిన్నప్పటి నుండి ప్లాన్ చేస్తే ఇప్పటికి నేను తీసుకొచ్చామని, ఇంకేం ప్లాన్లు వేస్తాం అంది. అమ్మమ్మ అంటూ లోపలికి పరుగున వచ్చి రమాదేవిని గట్టిగా హగ్ చేసుకుని, ఇన్నాళ్లకు గుర్తొచ్చానా నేను అంది ప్రీతి. నిన్ను చూడాలనిపించింది అందుకే రమ్మన్నాను అంది. శశి వంక చూస్తూ, ఎవరి అమ్మాయి అంది ప్రీతి. అన్నపూర్ణమ్మ గారి మనవరాలు అంది రమాదేవి. ఆవిడకు మనవరాలు కూడా ఉందా? అయ్యో, మరి ఏమి ఇన్నాళ్ళు మీ అమ్మమ్మను ఎందుకు అలా వదిలేశావు అంది ప్రీతి. ఇక్కడుందని తెలియక అంది శశి. సరేలే అమ్మమ్మ బావేడి అంది రమాదేవి వంక చూస్తూ. అలా బయటకు వెళ్ళినట్టున్నాడు అంది రమాదేవి. నేనొస్తున్నట్టు చెప్పావా అంది. చెప్పలేదురా అంది రమాదేవి. చూడు సర్ప్రైజ్ చేస్తాను బావని అంటూ తన బ్యాగ్ తీసుకుని శశి రూంలోకి వెళ్ళింది. వెంటనే వెనక్కొచ్చి, అమ్మమ్మ నా రూము ఈ అమ్మాయికి ఇచ్చావా అంది. అవునే, నువ్వు ఇంకో రూమ్ తీసుకో అంది రమాదేవి. కుదరదు, నా రూము నాకే కావాలి, ఈ అమ్మాయికే ఇంకో రూమ్ ఇవ్వు అంది. ఓయ్, నువ్వే ఈవిడ మనవరాల్ని అనుకుంటున్నావేమో, ఈవిడ నాకు అమ్మమ్మే, నాకు ఆ రూమే కావాలి అంది శశి. మా అమ్మమ్మ నీకమ్మమ్మ ఎలా అయ్యింది అంది ప్రీతి. మీ బావ నన్ను ప్రేమించి ఇక్కడికి ఎత్తుకొచ్చాడు, మరి నాకు ఈవిడ అమ్మమ్మే కదా అంది. ఏంటమ్మమ్మా ఇదంతా నిజమా అంది ప్రీతి. మాట్లాడకుండా చూస్తోంది రమాదేవి ఇద్దరిని. ఆవిడ ముఖం చూస్తే తెలియట్లేదు నిజమేంటో. మా వాళ్ళు మా పెళ్ళి ఒప్పుకున్నా కానీ నన్ను ఇక్కడికి తీసుకొచ్చేశాడు అంది శశి. మా బావ నిన్ను ప్రేమించి తీసుకొచ్చాడా అంది ప్రీతి. ఎందుకు నిన్ను అనే పదం అంత ఒత్తి పలుకుతున్నావు, నాకేంటి తక్కువ అంది శశి. నీ పేరేంటి? శశినా అంది ప్రీతి. అవును అంది ఆశ్చర్యంగా శశి. అందుకే నిన్ను తీసుకొచ్చాడు అంది తేలిగ్గా. కొంచెం అర్థమయ్యేలాగా చెప్తావా అంది. అర్థమయ్యేలా చెప్పడానికి ఏముంది, నేను మా బావను ప్రేమిస్తున్నాను, మా బావకు నేనంటే ఇష్టమే, కానీ నా మీద ఇష్టం కంటే వాళ్ళ అత్తయ్య మీద కోపం ఎక్కువ, అందుకే వాళ్ళ అత్తయ్య కూతురిని తీసుకొచ్చి పెళ్లి చేసుకోవాలి అనుకున్నాడు. నువ్వు వాళ్ళ అత్తయ్య కూతురివి, అందుకే నిన్ను తీసుకొచ్చాడు అంది. నీకు ఇదంతా తెలుసా నువ్వు కూడా ఆ శశిలాగా అయిపోతావేమో అనుకున్నాను. మా వాళ్లకు బుద్ధి చెప్పాలని వాళ్ళు చేసిన తప్పునే ఇతను చేస్తున్నాడు అనుకున్నాను అంది శశి. ఎందుకైపోతాను? మా బావ నాకు అన్నీ వివరించి చెప్పాడు కదా. నేనంటే ఇష్టం లేక కాదు. అయితే ఇప్పుడు నువ్వు మా అక్కవి అంది శశితో. నువ్వు నాకంటే పెద్దలా కనిపిస్తున్నావు, నన్నక్క అంటావేంటి అంది శశి. కాదులే, నాకంటే నువ్వు నెలలు పెద్ద అంది. ఏంటి, నేనెప్పుడు పుట్టానో ఏంటో అన్నీ తెలుసా నీకు అంది ఆశ్చర్యంగా. నువ్వు అలాగా అన్నిటికీ ఆశ్చర్యపోకు, మాకు అన్ని విషయాలు తెలుసు అంది ప్రీతి. వీళ్ళందరూ ఇంత ఆలోచించి పగడ్బందీగా ప్లాన్ చేసి నన్ను ప్రేమిస్తే అది నేను ప్రేమ అనుకున్నానా? ఎంత పిచ్చిగా ఆలోచించాను అనుకుంది. ఏంటి మరి ఏం నిర్ణయించుకున్నావు? మా బావతో కలిసే ఉంటావా అంది ప్రీతి. ఏ, నన్ను వదిలేసి వెళ్ళిపోతే నువ్వు చేసుకుందామనా అంది శశి. అదే కదా ఎప్పుడో అనుకున్నావు. నువ్వు ఒకవేళ వద్దు అనుకుని వెళ్ళిపోతే నన్ను పెళ్లి చేసుకుంటాను అన్నాడు అంది. అన్నాడా? అంటాడు. ఆల్టర్నేట్ కూడా రెడీగా పెట్టుకున్నాడు. నేనే పిచ్చిదాన్ని, ఇదంతా నా మీద ప్రేమ అనుకుని కూడా వచ్చాను చూడు అంది. ఏంది అయితే మా బావను నువ్వు ప్రేమించట్లేదా అంది. మాటకు ముందు ఒకసారి, మాట తర్వాత ఒకసారి మా బావ మా బావ అనకు, చాలా ఇరిటేటింగ్గా ఉంది నాకు అంది శశి. ఒకవేళ నేను కలిసి ఉంటే ఏం చేయాలో కూడా చెప్పుంటాడుగా అంది మళ్ళీ. చెప్పాడు, ఒక మంచి అందమైన బుద్ధిమంతుడైన అబ్బాయిని తీసుకొచ్చి పెళ్లి చేస్తాను అన్నాడు అంది. ప్రేమించి అంత ఈజీగా ఎలా మర్చిపోయి మళ్ళీ పెళ్లి చేసుకుంటావు అంది. అదేంటి, పెళ్ళి అనేది నా జీవితానికి సంబంధించింది, ప్రేమ అనేది నా మనసుకు సంబంధించింది. బావ ఒకరు చేసిన తప్పుని వాళ్ళకి తెలియచేసేలా చేస్తున్నాడు. ఆ ప్రయత్నంలో అతని మనసు ఆ అమ్మాయి వశం అవ్వచ్చు. అప్పుడు నేను వాళ్ళకి అడ్డు రాకూడదని అనుకున్నాను అంది. అయితే ఇప్పుడు నా కోసం నువ్వు త్యాగం చేస్తున్నాను అంటావు అంది. నీకోసం కాదు, మా బావ కోసం త్యాగం చేస్తున్నాను. త్యాగమే ముందులే, ప్రేమ కోరేదే త్యాగం కదా. నేను ప్రేమించిన వాడు నాతో కలిసి జీవించకపోయినా అతను సంతోషంగా ఉంటే నాకు అదే సంతోషం అంది. అయితే ఇప్పుడు నీ ఇష్టాన్ని గ్రహించి నేను త్యాగం చేయాలా అంది శశి. ఆల్రెడీ నేను త్యాగం చేసేసాను, నువ్వు చేసేదేముంది? నేను మా బావ కోసం జీవితాంతం ఇలాగే ఉండిపోతానని మాత్రం అనుకోకు. నాకు మా బావ అంటేనే కాదు, అమ్మా నాన్న అంటే కూడా చాలా ఇష్టం. అందుకే ఇష్టపడిన మా బావతో జీవించలేకపోయినా మా అమ్మా నాన్నకి ఇష్టమైనట్టు జీవిస్తాను అంది ప్రీతి. నువ్వు చాలా తెలివైన దానివి, నేను చూడు పిచ్చి మొద్దుని.
ట్రాప్ చేసి ప్రేమిస్తున్నాడని తెలుసుకోకుండా మనస్ఫూర్తిగా ప్రేమించేసి ఇంట్లో వాళ్ళందరినీ ఒప్పించుకుని పెళ్లి వరకు వెళ్ళి ఎవ్వరికీ చెప్పకుండా సినిమా చూసొద్దామంటే కూడా నమ్మి వచ్చాను చూడు. నన్ను నమ్మించి మోసం చేశాడు అంది దిగులుగా అక్కడే కూర్చుంటూ. మా బావ చేసిన దాని వెనకాల ఒక అర్థం ఉంది. పోనీలే, ఇప్పుడైతే మాత్రం ఏమైంది, పెళ్ళైతే అవలేదు కదా అంది. ఈ పాటికి అక్కడ ఊరు వాడ అంతా కూడా నేను ఇతనితో లేచిపోయానని తెలిసిపోయి ఉంటుంది. ఇక నన్నెవరు చేసుకుంటారు? నా మొహం చూస్తేనే నవ్వుతారు అందరూ. ఇప్పుడు మళ్ళీ మా ఊరు వెళ్ళి వాళ్ళందరినీ చూడాలంటేనే నాకు చచ్చేంత అవమానం. కానీ తప్పదు, అమ్మని వాళ్ళందరితోటి కలపాలి అంది. ఒకవేళ చేసుకునే వాళ్ళు వస్తే చేసేసుకుందామనే ఏ విషయం ముందుగా క్లారిటీగా చెప్పు. మా అమ్మ వాళ్ళకి చెప్పేసి వాళ్ళ సంబంధం చూశాక నువ్వు మా బావను వదిలేసి వెళ్ళిపోయావనుకో, అప్పుడు అమ్మ వాళ్ళని వద్దనలేను, ఇటు మా బావని ఒంటరిగా వదిలేయలేను. చాలా కష్టమైన సిచ్యువేషన్లో పడిపోతాను అంది ప్రీతి. నీ ప్రయత్నాలు చేసుకో, నీకు నేనైతే అడ్డుపడనులే, నువ్వు ముందుకు వెళ్ళిపో. నేను అమ్మని తీసుకుని వెళ్ళి మా అందరితోటి అమ్మను కలిపేసుకుని వీలైతే మా అమ్మను కూడా తీసుకొచ్చి మీతో కలుపుతాను. ప్రస్తుతానికి నా మనసులో ఉన్నదైతే ఇదే అంది Shashi. Thank you Shashi, thank you అమ్మమ్మ. నీకు ఈ విషయం ముందే తెలుసా, అందుకే నన్ను రమ్మన్నావా అంది రమాదేవిని హగ్ చేసుకుంటూ. ఏంటి ప్లాన్ ఇలా రివర్స్ అయింది? వీళ్ళిద్దరూ కలిసిపోయి కాంప్రమైజ్ అయ్యి పంచుకుంటున్నారు. ఇప్పుడు వాడొచ్చి అడిగితే ఏం చెప్పాలి? దీన్ని మామూలుగానే ఆపలేం. ఇప్పుడు శశి నువ్వు ముందుకెళ్ళు అంది. ఇక దీన్ని అస్సలు పట్టుకోలేం అనుకుంది రమాదేవి. అభి లోపలికొస్తూ, నానమ్మ నిన్ను డాడీ ఫోన్ చేయమన్నారు అన్నాడు. అభిని చూసిన వెంటనే శశి వెనక చేరింది ప్రీతి సిగ్గుపడుతూ. నువ్వెప్పుడొచ్చావు అన్నాడు ప్రీతిని చూస్తూ. ఇప్పుడే బావా, శశి మనిద్దరినీ కలపాలని చూస్తుందని నాకు తెలీదు, లేదంటే ఎప్పుడో వచ్చేసేదాన్ని. బావా, శశి ఏం చెప్పిందో తెలుసా? తను అన్నపూర్ణ అమ్మమ్మని తీసుకుని వెళ్ళిపోతుందట. నన్ను నిన్ను పెళ్లి చేసుకోమంటుంది. నన్నేం చెప్పమంటావు అంది సిగ్గుపడుతూ. జరుగుతున్నదేంటి ఇక్కడ అన్నట్టు రమాదేవిని శశిని మార్చి మార్చి చూస్తున్నాడు అభి. నేను ఎవరిని పెళ్లి చేసుకోవాలో తనెవరో చెప్పడానికి అన్నాడు అభి కోపంగా. నన్ను ఎవరని స్వతంత్రంగా ఇక్కడ వరకు తీసుకొచ్చావు? ఆ చనువుతోటే చెప్తున్నాను, డైరెక్ట్గా నాతో మాట్లాడు, అమ్మమ్మతో మాట్లాడతావెందుకు అంది శశి. ఎందుకు తీసుకొచ్చానో చెప్పినా మళ్ళీ తీసుకొచ్చావు అంటూ పాత పాటే పాడుతుంది ఏంటి నానమ్మ ఇది అన్నాడు రమాదేవితో. ఓయ్ మర్యాదగా మాట్లాడు, ఇది అది అంటే పడేవాళ్ళు ఎవ్వరూ లేరిక్కడ.
అంది కోపంగా. పడకపోతే ఏం చేస్తావు? అసలు మామూలుగా నిన్ను కాళ్ళు చేతులు కట్టేసి గదిలో పడేయాలి. పోనీ లేని స్వేచ్ఛగా వదిలేస్తే అన్నాడు. ఇలా చేయడం వెనక రీజన్ తెలిసింది కనుక నేను ఇలా ఉన్నాను. లేదంటే ఈ పాటికి నువ్వు జైల్లో ఉండేవాడివి అంది. ఏంటి ఇక్కడి నుంచి తప్పించుకుని వెళ్ళిపోగలననే అన్నాడు. వెళ్ళి చూపించమంటావా? నేను గుమ్మం కదలకుండా కూడా ఇక్కడి నుండి వెళ్ళగలను. నేను ఇంత స్వేచ్ఛగా తిరుగుతున్నాను ఇంట్లో. అక్కడ ల్యాండ్లైన్ ఉంది. అమ్మమ్మ మొబైల్ ఎక్కడ చూసినా ఇక్కడ అక్కడ పెట్టే ఉంటుంది అంది. అందుకని మీ వాళ్ళని పిలుస్తావా? ఫోన్ చేసి పిలువు, అది చూద్దాం. మీ వాళ్లతో పాటు మీ అమ్మను కూడా రమ్మని చెప్పు అన్నాడు. నేనెందుకు మాట్లాడాలి? నీకు మీ అత్తయ్య కదా, నాకంటే ముందు నీకే పరిచయం. నువ్వే ఫోన్ చెయ్యి, ఫోన్ చేసి రమ్మని చెప్పు అంది. మాటకు మాట సమాధానం ఇవ్వడం నేర్చుకున్నావు అన్నాడు. ప్రీతి ఎవరు మాట్లాడుతుంటే వాళ్ళ వైపు చూస్తోంది. తర్వాత ఏమైందో మరో భాగంలో విందురు కానీ. Thank you.